కీర్తన గ్రంథము నూట నలభై ఐదవ కీర్తన పద్దెనిమిదవ వచనం మనకు బాగా తెలిసిన వాక్యమే. తనకు మొరపెట్టు వారందరికీ, తనకు నిజముగా మొరపెట్టు
నిజముగా మొరపెట్టు వారందరికీ
తనకు నిజంగా
వారందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. నిజంగా మనం మొరపెట్టాలి. చెప్తారు ఈ మాట.
నిజంగా
నిజంగా మనం ప్రార్థన చేయాలి. నిజంగా దేవునికి మనం మొరపెట్టాలి. చూడండి, మన ప్రార్థనలో ఇదిగో మరి సత్యం ఉండాలి, నిజాయితీ ఉండాలి. నిజంగా దేవునికి మనం మొరపెట్టినప్పుడు దేవుడు ఏం చేస్తాడు? ఆయన మనకు సమీపముగా ఉండి మన ప్రార్థన ఆయన ఆలకిస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ నిజంగా ప్రార్థన చేసే క్రమంలో తినేసి ప్రార్థన చేసినా, తినకుండా ప్రార్థన చేసిన, చెప్తారు మాట. అంటే మనం భోజనం చేసి ప్రార్థన చేసినా, భోజనం చేయకుండా ప్రార్థన చేసినా ఎలా చేయాలి? నిజంగా మనం ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. భోజనము చేయకుండా చేసే ప్రార్థన ఏంటంటే ఉపవాసముతో చేసే ప్రార్థన, వ్రతముతో చేసే ప్రార్థన, దీక్షతో చేసే ప్రార్థన. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ యొక్క మరి ఏమీ తినకుండా ఉపవాసం ఉండి ప్రార్థించే క్రమంలో మనము నిజంగా దేవునికి మొరపెట్టాలి. ఉపవాసము ఉండి ఆ రోజున ప్రార్థన మాత్రం చేయకుండా నేను ఉపవాసం ఉన్నానని మనకు మనము సంతోషించినట్లయితే కనుక దేవుడు కార్యం చేస్తాడండి. అది నిజంగా చేసే ప్రార్థనైనా? కాబట్టి మనం ఉపవాసం ఉన్నామంటే ఎక్కువ సమయం ప్రార్థనలో గడపాలి గడపాలి అంటాడు కదా దేవుడు. నీకు ఉపవాసం ఉండి ప్రార్థించేటప్పుడు నువ్వు చక్కగా తలస్నానం చేసి నీ రూములోకి వెళ్ళి తలుపులు వేసుకుని ఏం చేయాలి? నువ్వు ప్రార్థన చేయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది ఎవరి మాట? యేసయ్య మాట. యేసయ్య చెప్తున్నటువంటి మాట ఇది. నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు, ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నప్పుడు నువ్వు ఏకాంతముగా నీ గదిలో దేవునికి మొరపెట్టాలి, దేవునికి ప్రార్థన చేయాలి. రహస్యమందున్నటువంటి నీ తండ్రి నీ ప్రార్థన ఆలకించి ప్రతిఫలాన్ని ఆయన అనుగ్రహిస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ రీతిగా మనం ఏం చేయాలంటే ఉపవాసం ఉండి దేవునికి ప్రార్థించాలి. ఆ ప్రార్థన నిజంగా ఉండాలి. అంటే మనం నిజంగా ఉపవాసం ఉన్నప్పుడు ప్రార్థన కూడా నిజంగానే మనం చేయాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. చాలా మంది ఉపవాసం ఉంటారు కానీ అక్కడక్కడక్కడక్కడ తిరుగుతూ ఉంటారు. ఏమండి, బయటికి వెళ్ళిపోయి ఆ పనులు ఈ పనులు చేసుకుంటూ వస్తారు కానీ ప్రార్థన మాత్రం పైగా ఏం చెప్తారంట, ఈ రోజు నేను ఉపవాసం ఉన్నానని చెప్తారు కానీ ఒక అరగంట కూడా గంట కూడా వారి ప్రార్థనలో గడపరన్నమాట. కాబట్టి అలాగ ప్రార్థన చేస్తే నువ్వు ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో మొరపెట్టకుండా సొంత పనులు కానీ చేసుకున్నట్లయితే, సమయాన్నంతా కూడా వృధాగా గడిపినట్లయితే కనుక దేవుడు కార్యం చేస్తాడండి? చేయడు కదా. కాబట్టి ఉపవాసం ఉన్నప్పుడు మనం నిజంగా దేవునికి ఏం చేయాలంట? మొరపెట్టాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇంతకీ నిజంగా ప్రార్థన అంటే ఏం ప్రార్థన అండి అది? ఎలాంటి ప్రార్థన? నిజంగా ప్రార్థన చేయటం అంటే నిజంగా ప్రార్థన చేయటం అంటే అర్థం ఏంటంటే, ఒక ఉదాహరణ అదేంటంటే బైబిల్లో జరిగినటువంటి సన్నివేశమే. ఒక పరిసయ్యుడు సుంకరి దేవుని మందిరంలోకి వెళతారండి. వెళ్ళిన తర్వాత పరిసయ్యుడు ఏంటంటే దేవుని మందిరం లోపలికి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. సుంకరి మాత్రము మందిరము వెలుపల మందిరము వెలుపల ఆవరణములో తన తల కూడా దేవుని వైపు ఎత్తడానికి ధైర్యము లేక తన తలను నేల వైపు మోపుకుని మరి గుండెలు బాదుకుంటూ ఏం చేస్తున్నాడు? మొరపెడుతూ ఉన్నాడు. పరిసయ్యుడు కూడా ప్రార్థన చేస్తున్నారు. ఇద్దరు ప్రార్థన చేస్తున్నారు. ఒక వ్యక్తి ఏమో ఇదిగో మరి ఆ యొక్క తలపైకి ఎత్తి ఏం చేస్తున్నాడు? గర్వంగా ప్రార్థిస్తూ, అయ్యా నేను వారానికి రెండు రోజులు ఉపవాసం ఉంటానయ్యా, నేను కానుకలు ఇస్తాను, దశం భాగాలు ఇస్తాను, ఇదిగో మరి అర్పణలు ఇస్తాను, ఇదిగో మరి నా శరీరాన్ని కూడా నేను నలగొట్టుకుంటానని తనకు తానే హెచ్చించుకుని ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. నిజంగానే అతడు చేసేవన్నీ కూడా కరెక్టే. ఏవయ్యి? వారానికి రెండు రోజులు ఉపవాసం ఉంటాడు, ధర్మకార్యాలు చేస్తాడు, కానుకలు ఇస్తాడు, దశం భాగాలు ఇస్తాడు, అర్పణలన్నీ కూడా అర్పిస్తాడు, ఇవన్నీ కూడా నిజమే. కానీ ఏం చేస్తున్నాడు? తనకు తాను హెచ్చించుకుంటూ ఉన్నాడు. ఏంటంట? తనకు తాను హెచ్చించుకుంటూ ఉన్నాడు, తనకు తాను గర్విస్తూ ఉన్నాడు. కాబట్టి అతని ప్రార్థన నిరాకరించబడింది. ఏంటంట? అతని ప్రార్థనను దేవుడు కొట్టివేస్తాడండి. అతడు నిజంగానే చేస్తున్నప్పటికీ కూడా ప్రార్థన మాత్రము నిజంగా చేయటం లేదు. గర్వముతో గర్వముతో అతిశయముతో అతను ఏం చేస్తున్నాడు? ప్రార్థన దేవునికి చేస్తూ ఉన్నవాడిగా పరిసయ్యుడు కనబడుతుంటే సుంకరి మాత్రము ఏం చేస్తున్నాడు? ఆ తనకు తాను తగ్గించుకుని తన పాపాలు ఒప్పుకుని ఎంతో వినయముతో మరి తన యొక్క హృదయం అంతా కూడా తెరిచి దేవునికి మొరపెడుతూ ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుణ్ణి హెచ్చిస్తూ ఉన్నాడు. అయ్యా నేను నిమిత్త మాత్రునయ్యా, నేను ఎందుకు పనికిరాని వాన్నయ్యా అన్నట్లుగా ఆ యొక్క సుంకరి తన్ను తాను తగ్గించుకుని ప్రార్థన చేసినప్పుడు అప్పుడు సుంకరి ప్రార్థన దేవునికి నచ్చిందన్నమాట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇక్కడ సుంకరి చేసిన ప్రార్థన నిజమైన ప్రార్థన, పరిసయ్యుడు చేసిన ప్రార్థన అబద్ధపు ప్రార్థన చేసిన వాడిగా కనబడుతూ ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఇప్పుడు ఇద్దరిలో ఎవరి వలె మనం ప్రార్థన చేయాలని చెప్పాలి? సుంకరి వలె మనము ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎప్పుడైతే సుంకరి వలె ప్రార్థన చేస్తామో దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి నిజంగా దేవునికి మనము మొరపెట్టాలి. నిజంగా ప్రార్థన చేస్తేనే ఆయన మన సమీపముగా వస్తాడు. ఎవరైనా దేవాతి దేవుడు ఆ యేసయ్య మన సమీపంగా రావాలంటే మనం నిజంగా దేవునికి మనము మొరపెట్టాలి. చూడండి, ఉపవాసం ఉన్నప్పుడు కూడా నిజంగానే మనము ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. నిజంగా దేవునికి మనం మొరపెట్టాలి. ఇక్కడ మనం చూసినప్పుడు చేతులు ఎత్తుతున్నప్పుడు కూడా నిజంగా మనము ఇదిగో మరి మన యొక్క పూర్ణ హృదయముతో దేవుణ్ణి ప్రేమించి మనం ప్రార్థన చేయాలి.